హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Hope you all doing good. Welcome back to my channel StoriesbyGayatri. ఈరోజు వీడియోలో నా స్టైల్లో చికెన్ కర్రీ ఎలా చేస్తానో చూపిస్తాను. రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేస్తానండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయండి. మీకు కనుక రెసిపీ నచ్చినట్లయితే do like, share, subscribe my channel. ఇక్కడ నేను ముందుగా అయితే ఒక ప్యాన్ తీసుకున్నాను. ప్యాన్ వేడయ్యాక కొద్దిగా జీడిపప్పు, 2 స్పూన్ల గసగసాలు, ఒక 2 స్పూన్ల కోకోనట్ పౌడర్ తీసుకున్నానండి. ఇవి అన్నీ కూడా బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మిక్సీలోకి తీసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి నేను కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకున్నాను. అందులో సాజీరా యాడ్ చేశానండి. దాంట్లోకి పక్కగా చేసుకున్న గరం మసాలా వేసుకున్నాను. తర్వాత ఇందులోకి ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులో 1 spoon ginger garlic paste, 1 spoon పసుపు యాడ్ చేశాను. మిక్సీ పట్టుకున్న యాడ్ చేశాను. కలిపిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒక లిక్విడ్ కన్సిస్టెన్సీ లాగా పెట్టుకొని మూత పెట్టుకున్నాను. ఇదంతా బాగా పట్టుకున్న తర్వాత ఇందులోకి నేను చికెన్ ముక్కలు యాడ్ చేస్తున్నాను. చికెన్ ముక్కలకి అంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. ఇది ఒక 5 to 10 minutes వరకు చికెన్ ఉడకాలండి. ఈ చికెన్ వేగిన తర్వాత తీసి ఇందులోకి నేను కొద్దిగా ప్యాన్ ఫుల్ ఆఫ్ పుదీనా యాడ్ చేశాను. ఇవి పుదీనా యాడ్ చేసిన తర్వాత మనకి రుచికి సరిపడేంత కారము, ఇక్కడ నేను 2 స్పూన్స్ ఆఫ్ కారం యాడ్ చేస్తున్నాను. సరిపడేంత సాల్ట్ కూడా యాడ్ చేసి మూత పెట్టుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ధనియాల పొడి, హెచ్ఎం కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి వేసిన తర్వాత నేను మన గ్రేవీకి సరిపడేంత కన్సిస్టెన్సీలో వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకోవాలి. నేను మూత పెట్టుకున్నప్పుడు మూత మీద కసూరి మేతి యాడ్ చేస్తున్నాను. దీనివల్ల కసూరి మేతి కూడా డ్రై అయిపోతుంది. ఇది తీసి పక్కన పెట్టుకొని లాస్ట్లో ఇలా హ్యాండ్తో ఇలా క్రష్ చేసుకొని వేసుకుంటే కర్రీకి మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి. అండి మన రెసిపీ రెడీ అయిపోయినట్లే. మన గ్రేవీ అలా చిక్కగా ఉండి చాలా బాగుంటుంది. నేను రెగ్యులర్గా చేసుకునే చికెన్ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. That's it today's recipe అండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. Until then, see you in another video. Bye bye.